BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా PARVATHAPUR సాయి ఐశ్వర్య కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అయోధ్య కోదండ రాముడి DANNASSU బాణం భక్తుల సందర్శనార్థం ఉంచారు. 13 కిలోల వెండి, 1 కిలో బంగారంతో భక్తుల సహకారంతో చెల్లా శ్రీనివాస్ శర్మ ఈ DANNASSU బాణంను తయారు చేయించి ప్రముఖ పుణ్యక్షేత్రాలు, దేవాలయాల్లో పూజలు అందుకుంటూ వచ్చే సంవత్సరం జనవరిలో అయోధ్య కోదండ రాముడి చెంతకు చేర్చనున్నారు. శ్రీలంకలో కూడా భక్తుల సందర్శనార్థం ఈ DANNASSU నుంచనున్నారని నిర్వాహకులు తెలిపారు. భక్తులు భక్తి పాటలతో, కోలాటాలతో, భక్తి పరవశంతో పూజలు చేస్తూ కోదండ రాముడి ధనస్సును దర్శించుకుంటున్నారు. అయోధ్యలో భక్తుల కోసం నిత్యాన్నదానాన్ని కూడా చేస్తున్నట్లు చల్లా శ్రీనివాస్ శర్మ తెలిపారు.
జై శ్రీరామ్. సో మనం ఇక్కడ రాములవారి కోదండాన్ని వచ్చే సంవత్సరం అయితే ఇప్పుడు మనం బాలరాముడు ఉన్నారు, ఆ పైన రాములవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకోబోతున్నాం. సో ఆ రాములవారి కొరకు తయారు చేసిన ఈ కోదండాన్ని ఈరోజు మన దేవాలయంలో ప్రదర్శనకు ఉంచడం జరిగింది. నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం వస్తుందని ఎప్పుడూ జన్మలో ఊహించలేదు. ఈరోజు ఇలాంటి అవకాశం మాకు కలిగింది. మరి మా కాలనీలో ఈ కోదండాన్ని మా దేవాలయంలో దర్శించుకోగలిగి రావడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నాం. సో అందరూ కూడా మరి మరొకసారి మనకి అవకాశం దొరుకుతుందో లేదో తెలియదు మన జీవితంలో, మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన అయోధ్యలో శ్రీరాముని మందిర నిర్మాణం చేసుకున్నాం మనం ఈ సంవత్సరంలో జనవరి 22 తారీఖున. ఆ సందర్భంగా ఇక్కడ స్థానిక భాగ్యనగర్ చెందిన శ్రీనివాస శర్మ గారు వాళ్ళ బృందం అంతా కూడా ఆ కోదండరామునికి ఒక ధనుస్సు విల్లును కూడా 13 కేజీల వెండి, కిలో బంగారంతో తయారు చేసి అయోధ్యకి పంపించడానికి సంకల్పం తీసుకున్నారు. ఆ సందర్భంగా మన TELANGANA ప్రాంతంలో, మన HYDERABAD లో కానీ అంతటా కూడా అక్కడ అవన్నీ కూడా పలు మందిరాలకి సందర్శన కోసం, భక్తుల సందర్శన కోసం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మన PARVATHAPUR సాయేశ్వర్య కాలనీ ఉన్న శ్రీ అభయాంజనేయ దేవస్థానంలో ఈరోజు ఇక్కడ స్థానిక కమిటీ ఆధ్వర్యంలో అంతా కూడా భక్తుల దర్శనం కోసం ఆ రోజు ఇక్కడ కోదండం పెట్టినాం. ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి అందరూ కూడా ఆ కోదండరామునికి అర్పించే ఈ ధనుసు బాణాన్ని అందరూ కూడా దర్శించుకొని అందరూ కూడా సుఖశాంతి వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాము. అదే సందర్భంగా ఏదైతే మనం నిత్యం
చెప్పాను, నా వాయిస్ కట్ చేసేసి వాడు ఇష్టం వచ్చినట్టు చెప్పేశారు. ఒక దాంట్లో ఈ ఛానల్లో 12 కిలోలు అని చెప్పారు. 12 కిలోలు బంగారంతో చేయించారని చెప్పారు.
స్టార్ట్ చేయండి.
మీ నంబర్.